Praise the Lord. ఈరోజు వాక్య భాగం మత్తయి సువార్త మొదటి అధ్యాయము 21వ వచనం. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. వాక్యం వింటున్న ప్రియమైన వార్లారా, ఈ మత్తయి సువార్త మొదటి అధ్యాయము 21వ వచనము, దాని యొక్క బ్యాక్గ్రౌండ్ మనకి బాగా తెలుసు. మరి మరియా గర్భవతి అయింది అన్న విషయము యోసేపుకు తెలిసినప్పుడు అతడు నీతిమంతుడై ఉండి ఆమెను రహస్యంగా విడనాడ ఉద్దేశించాను కాబట్టి దాని గురించి ఆలోచించుకుంటూ ఉన్నప్పుడు స్వప్నంలో మరి దేవుని దూత ద్వారా మరి అతడికి తెలియజేయబడింది ఏంటి అని అంటే, మరియ పరిశుద్ధాత్మ వల్ల గర్భం ధరించింది కాబట్టి భయపడొద్దు, ఆమెను చేర్చుకో, ఆమె ఒక కుమారుని కంటది, అతడు తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువనెను. సో నేను ఈ వచనాన్ని చదువుతూ ఉన్నప్పుడు నేను ఆలోచిస్తా ఉన్నాను, తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును కాబట్టి రక్షకుడు అని అర్థమిచ్చే యేసు అని పేరు ఆయనకు పెట్టండి అని చెప్పబడ్డం మనం చూస్తాము. తన ప్రజలను వారి పాపం నుండి రక్షించును అనకుండా తన ప్రజలను వారి పాపం నుండి క్షమించును, విడిపించును అలా రాయొచ్చు కదా, రక్షకుడు కాబట్టి రక్షిస్తాడు అని ఎందుకు రాశారు అని డిఫరెంట్ వర్షన్స్లో ఇదే వచనాన్ని నేను చదువుతూ వచ్చాను. అన్నిట్లో కామన్గా అన్ని డిఫరెంట్ వర్షన్స్లో He will save his people from their sins అని ఇదే ఉంది. He will save his people from their sins, వారి పాపం నుండి ఆయన వారిని రక్షించును అని చెప్పని. ఒక గొప్ప వ్యక్తి ఇలా అన్నారు, మానవుని యొక్క అతిపెద్ద అవసరత మరి ధనమే, ఆస్తి అయితే గనక దేవుడి లోకానికి ఒక ధనవంతుడిని పంపుండేవాడు. మానవుని యొక్క అతిపెద్ద అవసరత వినోదమే, ఎంటర్టైన్మెంట్ అయితే గనక దేవుడు ఒక కళాకారుణ్ణి పంపించుండేవాడు. మానవుని యొక్క అతిపెద్ద అవసరత మరి వైద్యం, ఆరోగ్యం అయితే గనక దేవుడు ఒక పెద్ద వైద్యుడిని పంపించేవాడు. బట్ మానవుని యొక్క అతిపెద్ద అవసరత పాప పరిహారం, రాన్సమ్, తన యొక్క పాపములకు వెల, దాని నుండి విడుదల, పాప పరిహారం అనేది మానవుని యొక్క అతిపెద్ద అవసరత. కాబట్టి దేవుడు రక్షకుణ్ణి, తన ప్రజలను వారి పాపం నుండి రక్షించగలిగే రక్షకుణ్ణి మరి యేసయ్యను ఈ లోకానికి పంపించాడు. యేసయ్య మనం ఆల్రెడీ చేసిన పాపాల నుండి మనల్ని క్షమించడం మాత్రమే కాదండి, రక్షించను అంటే అర్థం ఏంటో తెలుసా?
మన పాపం నుండి మనల్ని క్షమించడం మాత్రమే కాకుండా పాపం యొక్క బలం నుండి కూడా మనల్ని విడిపించగలడు. ఒక గొప్ప సేవకుడు ఇలా అన్నాడు, పాపమే కదా అని పాపాన్ని చులకన చేయొద్దు, చిన్న పాపం పెద్ద పాపం అని డీవియేషన్ డిఫరెన్సెస్ తీసుకురావద్దు. పాపం ఎంత భయంకరమైంది అని అంటే ఒక పరిశుద్ధుడు తన సింహాసనాన్ని విడిచిపెట్టి తన ఆఖరి రక్తం బొట్టు కూడా వెలగా దారగా చెల్లించేంత ఘోరమైంది పాపము, దాన్ని చులకన చేయొద్దు అని చెప్పి చెప్తూ వచ్చాడు. సో పాపం యొక్క బలము నుండి, పాపం యొక్క అధికారం నుండి మనల్ని విడిపించగలడు. మనం చేసిన పాపం నుండి మనల్ని క్షమించడం మాత్రమే కాదు, ఆ పాపం యొక్క బలం నుండి మనల్ని విడిపించగలడు. అందుకని తన ప్రజలను వారి పాపం నుండి రక్షించును అని రాస్తూ వచ్చారు. సో వాక్యం వింటున్న ప్రియమైన వారులారా, మన ప్రభువు పాపంలో ఉన్న మనల్ని పదే పదే క్షమించి బయటికి తీసుకురావడం మాత్రమే కాదు, మరలా పదే పదే ఆ పాపము ఊబిలో కూరుకుపోకుండా కూడా తన బలాన్ని, తన యొక్క పునరుత్థాన శక్తిని మనకి ఇయ్యగలడు. అందుకనే రోమీయులకు రాసిన పత్రికలో భక్తుడు రాస్తూ వచ్చాడు, కృప విస్తరించినని పాపమందు నిలిచిందుమా, అట్లనరాదు అని చెప్పని. మనల్ని మన పాపం నుండి రక్షించి పరిశుద్ధులుగా చేయడానికి, పాపకి పరిశుద్ధునికి మధ్య సంధి కుదర్చడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చారు. వాక్యం వింటున్న ప్రియమైన వారలారా, ఈ ప్రభువుని మన హృదయంలోనికి ఆహ్వానించుకున్నప్పుడు, ఈ ప్రభుకి మన జీవితాన్ని అప్పగించినప్పుడు మన పాపం నుండి, ఆ గిల్టీ ఆఫ్ సిన్, పాపం యొక్క భీతి నుండి మనల్ని విడిపించడం మాత్రమే కాదు, మరన్నటికీ అదే మరలా పందికిలాగా కుక్కకిలాగా మళ్ళీ అదే పాపంలో తిరిగి దొరలకుండా దాని యొక్క బలము నుండి కూడా ఆయన మనల్ని విడిపించగలడు. ఎందుకు ఆయనే అన్న పదం ఉపయోగించారు? ఆయనే తన ప్రజలను వారి పాపం నుండి రక్షించును అని ఎందుకన్నారు అని అంటే, ఆయన ఒక్కడే మన పాపములకు వెల చెల్లించడానికి, పానార్పణంగా పోయబడ్డానికి ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు ఆయన మన పాపములను క్షమించగలడు? ఎందుకు ఆయన పాపం యొక్క బలం నుండి మనల్ని విడిపించగలడంటే, మన పాపం నుండి మనల్ని విడిపించడానికి తన ఆఖరి రక్తబొట్టు కూడా దాచుకోకుండా దారులుగా తన రక్తాన్ని కార్చాడు. మ్రాను మీద, శపితమైన మ్రాను మీద మరి శిబిరం వెలుపట మన కొరకు నలగొట్టబడ్డాడు. ఈ క్రిస్మస్ సీజన్లో మన ప్రజలను మరి వారి పాపం నుండి రక్షించడానికి మన ప్రభు ఈ లోకానికి వచ్చాడు. పాపం యొక్క బలం నుండి విడిపించబడదాం, దేవుని నీతిగా మార్చబడదాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విన్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని ఏసునామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి, amen. God bless you and have a blessed day.